శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
రాజసూయము. రాజసూయార్థమై సర్వసంసిద్ధులుగా ఉన్న పాండవులు కృష్ణుని ఆజ్ఞ కోసమే ఎదురు చూచుచుండగా తగిన సమయము చూసుకుని శ్రీకృష్ణుడు ద్వారక నుండి ఇంద్రప్రస్థము వచ్చి, ఇక రాజసూయము నారంభించవయ్యా బావా యని ధర్మరాజును ప్రోత్సహించగా ధర్మరాజు కోసమై అనేకానేక రత్నములు ధనరాశులు కూడా తెచ్చి ఇచ్చిన వాసుదేవుడు యజ్ఞమున కనుజ్ఞ నొసంగుటతో యజ్ఞ పదార్థ సమీకరణకై సిద్ధపడినాడు ధర్మజుడు. అంతలోనే వేదవ్యాసుల వారు అనేక మంది ఋత్విజులతో కలిసి పాండవుల కడకే తెంచినాడు. విఘ్నులందరితో సంప్రదించి కృష్ణునిచే అనిపించుకుని సహదేవుడు సర్వదేశ భూపతులకును ఆహ్వానము ఇచ్చినాడు. నకులుడు స్వయముగా హస్తినాపురము చేరి భీష్మ, ద్రోణ, కర్ణ, కృపాశ్వత్థామ, విదుర సుయోధన, దుశ్శాసనాదులందరూ సపరివారముగా ఆహ్వానించి కూడబెట్టుకుని ఇంద్రప్రస్థమునకు తీసుకుని వచ్చి సరియైన సుముహూర్తమునందు ధర్మరాజు యజ్ఞ దీక్షితుడై వేదమూర్తులైన పైలధౌమ్యులు హోతలుగాను, యాజ్ఞవల్క్యుడు అధ్వర్యుడుగాను, కృష్ణద్వైపాయనుడు బ్రహ్మగాను, సుసాము డుగ్గాతగాను, వీరి పుత్ర శిష్యగణములు యజ్ఞ ఋత్విక్కులుగాను, నారదాది బ్రహ్మర్షులు సభాసదులుగాను, భీష్మాది రాజర్షులు సహాయులుగాను, జగన్నాథుడైన శ్రీకృష్ణుడు సర్వరక్షకుడుగాను రాజసూయాగము ప్రారంభమై కన్నుల పండువుగా సాగినది. 1,00,000 పాడి ఆవులు, 1,00,000 శయ్యలు, 1,00,000 బంగారపు మొహరీలను, 1,00,000 మంది కన్యలను బ్రాహ్మణులకు దానము చేసి యజ్ఞమారంభించిన ధర్మజుడు దేశదేశముల నుండి ఎందరెందరో రాజులు, ప్రజలు, బ్రాహ్మణులు కప్పములతోనూ కట్న కానుకలతోనూ మంత్రాశీర్వచనములతోనూ వచ్చినారు. భీష్మద్రోణ కర్ణ కృపాశ్వత్థామల బాహ్లిక సోమదత్త భగదత్త భూరి భూరిశ్రవ ధృతరాష్ట్ర విదుర శకుని శల్యాదులను, సైంధవుడును మరియు శతసోదర సంయుతుడై దుర్యోధనుడును ఆ యజ్ఞమునకు ప్రత్యేక సౌందర్యమును సమకూర్చి అందరును విచ్చేసి భక్ష్యభోజ్యాదుల శాఖ దుశ్శాసనునకు, బ్రాహ్మణ సత్కార బాధ్యత అశ్వత్థామకు, రాజసత్కార భారము సంజయునకు ఏ పనులు జరిగినవో ఏవేవి జరగవలసి యున్నవో నిర్ణయించుట ఆయా శాఖలవారి నాయాపనులకై నిర్దేశించుటేను కార్యక్రమ నిర్వహణ బాధ్యత భీష్మద్రోణులకు, బంగారము రత్నములు దక్షిణగా పంచిపెట్టుట కృపాచార్యునకు, ధనమును ఖర్చుచేయు విషయములు విదురునకు, వచ్చిన కానుకల నందుకును బాధ్యతయందు దుర్యోధనుని నియమించగా అనూహ్య వైభవముగా సాగినది యజ్ఞము. అభిషేచనము నాడు భీష్ముడు ధర్మరాజును చేరపిలిచి, నాయనా, రాకరాక ఇన్నినాళ్లకొక కూడికగా వచ్చినారీ రాజులు, కావున వీరందరకు అర్ఘ్యమిచ్చి గౌరవించు, అందరికన్నను సర్వసమర్థుడైన వానికి తొలి అర్ఘ్యము నందించుము అని హితవాడినాడు. అందుల కంగీకారముగా తలయూచి, తాతా, ఆ సర్వసమర్థుడెవరో, ఎవరికి తొలి అర్ఘ్యమీయవలెనో కూడా నీవే నిర్ణయించుము అని కోరగా, భీష్ముడు శ్రీకృష్ణుని పేరును సూచించి ఆయనలా చెప్పడమే ఆలస్యముగా సహదేవుడు ఉత్తమమైన ప్రథమార్ష్యమును శ్రీకృష్ణునకు సిద్ధము చేసినాడు. శాస్త్ర సమ్మతముగా ఆ అర్ఘ్యమును స్వీకరించినాడు అనంతుడు. అట్లు ప్రథమార్ఘ్యమును కృష్ణునకు ఇచ్చుట శిశుపాలునకు నచ్చలేదు. శ్రీకృష్ణునకు గౌరవము సహింపలేక చిరాకు పడిన శిశుపాలుడు సరున తనయాసనము నుండి లేచి పాండవుల చర్యను ఖండించుచు, అహో పాండవులారా, ఏమి చూసి మీరీ యాదవునకు తొలి గౌరవమిచ్చినారు? ఏ ముఖముతో ఆతడా గౌరవము నందుకొనినాడు? వయోవృద్ధుడందురా, వీని తండ్రి వసుదేవుడింకనూ జీవించియేయున్నాడు కదా. బంధువందురా, ద్రుపదుని కన్నను దగ్గర చుట్టము కాదుగదా. ఆచార్యుడందురా, ద్రోణుడు కృపుడినిందేయున్నారుగదా. ఋత్విజుడందురా, వేదవ్యాసుడిందేయున్నాడుగదా. పోని రాజనుకుని పూజించినావా? యాదవులు అసలు రాజులేనా? అట్టివారిని కాదని తివానికి తొలి గౌరవమిచ్చుట తగిన పనియేనా? నీవేదో ధర్మాత్ముడవు గదాయని మేమందరము నీకు కప్పము గట్టుటకు ఒప్పుకొనునామేగాని నీకు భయపడి మాత్రముగాదు. రాజ సత్కారయోగ్యమైన సభయందు ఇంతటి రాజమండలము ముందు రాజు కానివాడును ఛత్రచామరములు లేనివాడును అయిన గొల్లనికా తొలి అర్ఘ్యము అని ధర్మరాజును నిలదీసి కృష్ణుని వంక తిరిగి ఆతనిని దుయ్యబట్టసాగినాడు శిశుపాలుడు. కృష్ణ, ఈ కౌంతేయుడు పిరికిపంది, తపస్సు తప్ప ఇతర మెరుగని అమాయకుడు, ఇతడేదో తెలియక నిన్ను పూజించినాడే ఎనుకొనుము. నీ తాహతే మీయో నీవైనను తెలుసుకొనవలదా? క్రింద జారిపడిన హవిస్సును నాకి కుక్క తాను కూడా ధన్యురాలి నయ్యానని అనుకునున్నట్లు నీకు తగని అర్ఘ్యమునందుకుని నీయంతవాడు లేడనుకొనుచున్నావు. ఏవం విధమున కృష్ణనిందా కార్యకలాపుడైన శిశుపాలునిగని ధర్మజుడు యజ్ఞసభ రభసేగునను భీతితో భీష్ముని దశ చూసినాడు. ఆ కురుపితామహుడు అతి నిదానముగా, ధర్మరాజా, ఆ శిశుపాలుడేదో చెబుతున్నట్లుగా ఉన్నాడు. ఏమిటది? శ్రీకృష్ణుని అగ్రపూజ నంగీకరించననుచున్నాడా? అయినచో అతడేమి చేయగలడో అది చేసుకొనమనవయ్యా అనినాడు.
భీష్ముని మాటలు చెవినబడినంతనే సహదేవుడు సర్రున లేచి, ఓ మహారాజులారా, అప్రమేయ పరాక్రమవంతుడైన శ్రీకృష్ణునకు తొలి అర్ఘ్యము నిచ్చి పూజించినాము మేము. ఇది సహించని రాజులెవ్వరోరండి, వారి శిరమున పాదముంచెదను అని కత్తిదూసి కాలెత్తి కాలరుద్రునివలె గర్జించినాడు. దానితో శిశుపాలుడు మరింత రెచ్చిపోయి పెద్దలు సహదేవుని వారించుచు, నాయనా, ఆ శిశుపాలుని మృత్యువు వాసుదేవుని చేతియందే యున్నది. కృష్ణుని చేతిలో చచ్చుటకు కాలమాసన్నమైన వానికి ఇట్టి బుద్ధిమాంద్యమును అతి ప్రేలాపనయును సాజమే సుమా అనుటయు ఆ పలుకులు ములుకుల వలె నాటుకొనగా ఇంకనూ విచక్షణారహితుడైన ఆ చేది భూపతి భీష్మనిందకు ఒడిగట్టినాడు. విని సహించలేని భీముడు ఉగ్రుడై శిశుపాలునిపై పడబోగా భీష్ముడు అడ్డుకుని భీముని సముదాయించి శాంతపరిచిన పిదప భీష్ముడు శిశుపాలుని జన్మ రహస్యమును భీమునకిట్లు చెప్పినాడు. మనుమడా, భీముడా, నిజమునకిది శిశుపాలుని మరణ రహస్యమేగాని జన్మ రహస్యము కాదు. కాని జకితవేళా ప్రకటితమైనదగుటచే మాటాడుకునదగును. ఆకాల నామముననే ఈ శిశుపాలుడు కృష్ణుని మేనత్త కుమారుడు. వీడు పుట్టినప్పుడు 3 కన్నులను 4 చేతులను కలిగి పుట్టినాడు. అప్పుడాకాశవాణి, ఓ దంపతులారా, ఈ శిశువునెవరు ఎత్తుకున్నప్పుడు వీని మూడవ కన్నును అధిక హస్తములను అదృశ్యములగునో వారి చేతిలోనే ఈతడు హతుడగునని పలికినది. ఈ వింత శిశువును చూచుటకై ఎందరో చేది దేశమేగినారు, బిడ్డనెందరో ఎత్తుకొన్నరు, కాని వాని వికృత రూపము పోలేదు. ఇట్లుండగా మేనత్త కొడుకును చూచుటకే బలరామకృష్ణులు ఒకనాడు చేది దేశమేగినారు. ఆ శిశువును కృష్ణుడెత్తి కొనగానే ఒక కన్నును 2 చేతులును పోయినవి. అంతటా తన కొడుకు చావు తన మేనల్లుని చేతియందే కలదని గుర్తించిన శిశుపాలుని తల్లి ఈ కృష్ణుని అనేక విధములుగా స్తుతింపగా దయదలచిన దామోదరుడు శిశుపాలుడు చేయు వధార్హమైన 100 తప్పుల వరకును మన్నించెద ననియును, ఆపై ఆమెయే తనను మన్నింపవలెననియును వరమిచ్చినాడు. నాయనా కౌంతేయ మధ్యమా, ఆ వరబలము నండచేసుకునియే వీడు మిడిసిపడుచున్నాడు. 100 తప్పులెంతలో పని, వాసుదేవుడీతని వధించుట ఎంతలో పని, నీవు ఆవేశపడకుము తండ్రి. భీష్ముడు చెప్పిన కథను వినిన తదుపరి భీముడు పూర్తిగా శాంతించినాడు. శిశుపాలుడు మరింత పరుష భాషణములు పలుకుచూ శ్రీకృష్ణుని నిందింపసాగినాడు. శిశుపాలుడు మరింత పరుష భాషణములు పలుకుచూ శ్రీకృష్ణునిపై యుద్ధమునకు కాలు దువ్వగా, కృష్ణ, నువ్వు ధైర్యశాలివే అయితే నా తోడ యుద్ధమునకు రమ్ము. నేడు నిన్నును నిన్నే నమ్ముకుని పొగుడుచుండిన ఈ పాండవేయులతో సహా వధించెదను. నీకు మేనత్తయైన నా తల్లికేదో మాట ఇచ్చినావటగదా, ఆ మాట మేరకు నీవు నన్ను క్షమించిన ఎంత, క్షమింపకయున్ననెంత? నీవే నాకు భయపడి క్షమలు నటించుచున్నావేగాని నీవేమి మగటిమి కలవాడివి అని వదరుచు అనికే పిలచుచున్న శిశుపాలునిగని శ్రీకృష్ణుడు స్మరణ మాత్రమున సుదర్శన చక్రమును కేల సంధించినాడు. సభనుద్దేశించి, ఓ విజ్ఞ సభాసదులారా, నేనీ శిశుపాలుని తల్లికి ఇచ్చిన మాట ప్రకారము వీని 100 అపరాధములను మన్నించియున్నాను. నేటితో అపరాధములు 100 పూర్తి అయినవి. కాని మీ ఎదుటనే వీనిని వధించుచున్నాడనని చెప్పి చక్రము వేసినాడు. అమ్మహాయుధమా శిశుపాలుని శిరశ్ఛేదము గావించి అనంతరమా శిశుపాలుని కళేబరము నుండి యొకజ్యోతి వెలువడి శ్రీకృష్ణుని యందు విలీనమై కొందరు రాజులు కినిసినారు, మరికొందరు సనుగుకొనినారు, వేరుకొందరు ఆవేశపడియు అప్పటికి చేయినదేదియు లేదని మౌనము వహించినారు. వెత్తలుగు వారు మాత్రము శ్రీకృష్ణుని అద్భుత కర్మమున కచ్చెరువడి ఆయననే ఆశ్రయించి శిశుపాలవధతో యజ్ఞ విఘ్నము తొలగిపోయి తక్కిన యజ్ఞమెల్లా మెల్లమెల్లన నల్లనయ్య చల్లని సంరక్షణయందు సంపూర్ణమైనది. ధర్మపత్నియగు ద్రౌపదీ సమేతుడై ధర్మరాజు అవబృధ స్నానము నాచరించి సమ్రాట్ యుధిష్ఠిరుడనిపించుకునినాడు. తదనంతరమున ధర్మరాజు వద్ద సెలవు గైకొని ఎక్కడి రాజులక్కడి కేగినారు. కృష్ణుడును తన దారిన తాను ద్వారక కేగినాడు. భీష్మద్రోణాదులు హస్తినాపుర మార్గము బట్టి శకుని దుర్యోధనులను మరికొందరు వారి వారును మాత్రము మయసభయందే మరికొంత కాలముండి తత్సభా విశేషముల నరయసాగినారు. నాయనా దుర్యోధన, నీ మాటను ఎప్పుడునూ కాదనలేదు, ఇప్పుడు మాత్రము కాదందునా ఏమి? కాని మంత్రి సత్తముడగు విదురునితో సంప్రదించి పెమ్మట కర్తవ్యము పాటింతము అని విదురునికి విషయము తెలిసినచో తమ పన్నాగము సాగనీయడని ముందే తెలిసిన మేనమామ మేనయల్లుళ్ళు ధృతరాష్ట్రుని ఆలోచనమును తిరస్కరించి విదురుని అడిగినచో ద్యూతము వలదని వదరును. ఆ ముదుసలి మాట ముఖ్యమా, పెద్ద కొడుకునగు నా కోరిక ముఖ్యమా? ఇదిగో తండ్రి, ఇదే చెప్పుచున్నాను. నేనొక గొప్ప సభాభవనమును కట్టవలే, ధర్మజాదుల నందు ద్యూతమునకే పిలువవలే, ద్యూత మాడింపవలే. నాయీ మక్కువ కాదందువేని నేనిప్పుడ నిప్పులబడి చచ్చెదను. పిదప నీవు విదురునితో నీతి మాటలు చెప్పుకొనుచు ఆనందించుము అని దుర్యోధనుడు ఆఖరి అస్త్రమును ప్రయోగించినాడు. పుత్రప్రేమచే ప్రజ్ఞా చక్షువును కోల్పోయిన ధృతరాష్ట్రుడు దుర్యోధనుని మాటలకు బెదరి వెంటనే వాని యభీష్ట సంపూర్తికి ఆజ్ఞలు చేసినాడు.
తత్ఫలితముగా తయారైనదియే మాయాసభ. పని త్వరితముగా పూర్తియగుటకుగాను హెచ్చు శిల్పులను ఏర్పరచి అందమైనదియు దర్శనీయమైనదియు విశాలమైనదియు 1000 స్తంభములతో విరాజిల్లెడిదియు 100 ద్వారములు కలదియు స్తంభములకును గోడలకును రత్న విశేషములు పొదగబడినదియునగు సభా నిర్మాణమునకు ప్రారంభము జరిగి మయ సభలో వలనే చిత్రవిచిత్రముల రచనకుగాను దేశదేశముల శిల్పులను చిటికెలలో రప్పించి తాననుకున్నది నెరవేరుచున్నదను ఆనందములో తలమునకలైపోయిన సుయోధనుడు కొడుకు మాట కాదనకుండగా తగు ఆజ్ఞలను జరిపించుచున్నను ధృతరాష్ట్రుడు విదురునకు కబురు పెట్టనే పెట్టి వచ్చిన విదురుడి ద్యూత క్రీడ తనకు నచ్చదని తెగవేసి చెప్పి ఇది ఎన్నదమ్ముల నడుమ పొరపొచ్చుములు కలిగించుకుని ఇట్టి కుత్సిత క్రీడలవశ్యము అవాంఛనీయములని ధృతరాష్ట్రుడు కొట్టి ద్యూతమేమైన రహస్యముగా ఆడుదురా ఏమి? భీష్మాది వృద్ధులును నీవును నేనును అందరమును అచ్చటనే ఉండదము కదా, కలహము లెట్లు వచ్చును, ఏదో పెద్ద పిల్లవాడు ముచ్చటపడుచున్ నాడు అనినాడు ఆంబికేయుడు. కర్మము నెవ్వడునూ తప్పింపలే దని తలగొట్టుకునుచు విదురు డటనుండి నిష్క్రమించినాడు. సభానిర్మాణము పూర్తికాగానే ధర్మరాజును ఆహ్వానించి అందందు పొదిగిన రత్నమాణిక్యములు వినా తక్కినదంతయు కలపతోడనే నిర్మించిన ఆ సభకు తోరణ స్ఫటికమని పేరిడినారు. సభారంభ శుభవేళకు విచ్చేసిన ధర్మరాజుతో కుశల ప్రశ్నాధిక లాంఛనముల అనంతరము ఆతనిని ద్యూతమునకాహ్వానించగా ఈ శుభ సమయమందు వ్యసనపరమైన ద్యూతమాడుట మంచిది కాదని ధర్మజుడు తిరస్కరించిన శకుని తన మాటల చాతుర్యముతో ఎట్లో అతనిని ఒప్పించినాడు. ఆటకు కూరుచుండిన పిదప పందెము లేనిదే పసయుండదను నెపంబున పందెమునకు దిగినారు. పాండవుల వంక ధర్మరాజును కౌరవుల వంక శకునియు ఆటగాండ్రుగా ఆసీనులై సుహృద్యూత మనుపేర కౌరవులు నడిపించిన ఆ మాయాద్యూతములో ధర్మరాజు మొదటిసారిగా తన మణిహారమును పందెముగా కాయగా ఆ పందెమును శకుని గెలుచుకుని పందెములు సాగుచున్నవి. యుధిష్ఠిరుడు చైత్రరథమును పందెముగాయగా శకుని దానిని గెలుచుకుని పాండవాగ్రజుడొక 1,00,000 మంది దాసీలను పందెము పెట్టగా శకుని వానిని గెలుచుకునినాడు. ఒకసారి 1000 మదపు టేనుగులను, రెండవసారి 1000 రథములను, ఇంకొకసారి గంధర్వజాతి అశ్వములను, వేరొకసారి 400 నిధులను తుట్టతుదకు తన వద్దనున్న సమస్తమైన ధనములను పందెముగా గాచినాడు పాండునందనుడు. ఒకటొక్కటిగా వాటినన్నిటినీ గెలుచుకొన్న శకుని దైవబ్రాహ్మణ మాన్యములు దక్క తక్కిన రాజ్యమెల్ల పందెము వేసినాడు ధర్మసూతి, దానినెల్ల గెలుచుకొనినాడు గాంధారపతి.
తమ్ములు నలుగురును కూడా పందెముగాసినాడు పాండవాగ్రజుడు. వారినందరనూ గెలిచినాడు శకుని. చివరగా ధర్మరాజు తనను తానే పందెముగా నొడ్డుకుని ఆ పందెము కూడా శకునిచే గెలవబడగా తనకు తానుగా ఓడిపోయిన ధర్మరాజును చూసి ఫక్కున నవ్వింది కౌరవ సమూహం. పగలబడి నవ్వుచూ అనినాడు శకుని, ధర్మరాజా, నిన్ను నీవు ఒడ్డుకుని వీగిపోయినావు. ఇంకనూ నీ వద్ద ఉన్న ధనము ద్రౌపది మాత్రమే. ఆమెను కూడా పందెం ఒడ్డి నీ అదృష్టమును పరిశీలించుకునుము అనినాడు. అంగీకరించినాడు ధర్మజుడా. ఫలితముగా ద్రౌపదిని పందెము పెట్టి ఆ పందెము కూడా శకుని గెలిచి ద్రౌపదీ సమేత పాండవశ్రీ సమస్తమును కౌరవుల పాలోనరించినాడు. సభలో కోలాహలము మిన్నుముట్టినది. ద్రౌపదిని గెలిచినామనిన దర్పముతోనున్న దుర్యోధనుడు అంతలోనే అమాత్యవర్యుడైన విదురుని పిలిచి, విదురా, నీవు వెంటనే పోయి పాండవ ప్రియ పత్ని అయిన ద్రౌపది నిచ్చటకు తీసుకునిరమ్ము అని నా భవనమును ఊడ్వవలెను. ఇక నుండి అది వాసీలతో కలిసి పడియుండవలెను అని అంతవరకును తాను చెప్పిన హితవాక్యములు వినకుండగా ధృతరాష్ట్రుడు ద్యూతము నింతవరకును కొనసాగచేసినాడను చింతతోనున్న విదురుడు ఈ సుయోధనాజ్ఞతో ఓరిమి పట్టలేకపోయినాడు. మూఢుడా సుయోధన, ద్రౌపది ఎన్నటికినీ దాసి కాదు. ముందుగా తనను తానోడిన ధర్మరాజునకు ఆమెను పందెముగా కాచు అధికారము లేదు. ధర్మ ధర్మ విచక్షణారహితుడైన నీవు దప్ప ఆ మహాఇల్లాలని దాసి యని ఎంతటి నీచుడునూ పిలువడు. జింక వంటి నీవు సింహముల వంటి పాండవులపై పగసాధింపదలచి ఇంకా ఎన్నినాళ్ళో జీవింపవు. ఇప్పటికైనను మేలుకొనమని ఘోషించినాడు విదురుడు. వినలేదు దుర్యోధనుడు. అతని వంక విసుగుగా చూచుచూ తన దాసుడైన ప్రాతికామి ఎను సూతుని పిలిచి, ప్రాతికామి, ఈ విదురుడొక పిరికిపంది. పాండవ భయపీడితుడగుటచే ఈతడెప్పుడునూ ఇట్లే కూయును. నీవు తక్షణమే లోనికి పోయి ద్రౌపది నిచ్చటకు తీసుకునిరమ్ము అని ఆజ్ఞాపించగా దాసుడైన సూతుడు లోని కరిగినాడు. దాసుడైన ప్రాతికామి అంతిపురమున కేగి ద్రౌపదీ దేవిని దర్శించి నమస్కరించి వినయముగా, దేవి, ధర్మరాజులవారు ద్యూతమత్తులై ధనమును తమ్ములను తమ్మును మిమ్ములను కూడా దుర్యోధనులకు ఓడినారు. కావున ఇక నుండి ధార్తరాష్ట్ర భవనమునందు ఊడిగము చేయుట కొరకే మిమ్ముల తోడ్కొనిపో వచ్చినాడని చెప్పగా విస్మయమందినదా విశాలనేత్ర, ఎంత వ్యసనపు మైనమైనను మరీ ఇంత ఇదిగా ఆలినొడ్డుదురా సరసరి. నీవు వెంటనే సభలోనికి బోయిన నోడి తన్నోడెనో తన్నోడి నన్నోడెనో ఆజూదగాననే ఎడిగి తెలుసుకుని రమ్ము. రాజు ఏమొనరింపనున్నాడో తెలిసిన పిదపనే నేను సభకు వచ్చెదనని చెప్పినది ద్రౌపది. చిత్త మని సభకు ఏతించి ద్రౌపది అడిగిన ప్రశ్నను ధర్మజుని ముందుంచి అంత దుర్యోధనుడు కలగజేసుకుని, ప్రాతికామి, అడగదలచుకున్న ప్రశ్నలేవో ఇక్కడికే వచ్చి అడగమనుమా దాసిని. దాని ప్రశ్నలను ధర్మరాజు సమాధానములను సభయంతయు విని యానందించును అని ఆజ్ఞాపించినాడు.
చిత్తము చిత్తము యనుచు ప్రాతికామి మరలా అంతఃపురమునకు పరుగుదీసి, అమ్మ, కౌరవులు మిమ్మ సభలోనికే వచ్చి యుధిష్ఠిరుల వారిని ఎడుగవలసినవి ఎడుగుకొమ్మనుచున్నారు తల్లి అనినాడు. కాలమహిమ యని నిట్టు చి ప్రాతికామి, నేను రజస్వలపై యున్నాను, ఏకవస్త్రనై యున్నాను. ఈ పరిస్థితిలో నేనేమి చేయుట యుక్తమో సభవారినే ఎడిగి రమ్ము. నీతి కోవిదులైన వారేది చెప్పినా అది చేయుటకు నేను సంసిద్ధనై యున్నాను అని చెప్పగా, చిత్తము చిత్తమని మరల సభకు పరుగిడినాడు ప్రాతికామి. సభలో చేతులు జోడించుకుని ద్రౌపది చెప్పిన మాటలనే చెప్పినాడు పాతికామి. దానిని తీసుకుని రావోయి, అది ఏమి చేయవలనో సభలో మా కౌరవులే చెప్పెదరు అనినాడు దుర్యోధనుడు. నిజమునక ప్రాతికామి దుర్యోధన విధేయుడేగాని మరొక్కమారేగి ఆ యాజ్ఞసేని చూపుల కోపలేక మోము చాటుగా బెట్టి ఆమెకేమి చెప్పదు నని సభను పృచ్ఛించినాడు. భీమభీతి చేతనే సూతుడైన ప్రాతికామి అట్లాడుచున్నాడని భ్రమసిన దుర్యోధనుడు, దుశ్శాసన, వీడు భయపడుచున్నాడు, నీవు పోయి ఆ పాంచాలిని తీసుకుని రమ్ము అనగా, అన్నగారట్లనుట యాలస్యముగా భ్రాతృవాక్య పరిపాలకుడైన దుశ్శాసనుడు సర్రునలేచి మహారథులగు పాండవులు విడిది చేసిన యంతిపురమునకు చరచర సాగినాడు. ద్రౌపదిని సమీపిస్తూనే దుశ్శాసనుడు, ద్రౌపది రా, నిన్ను మేము జూదములో గెలుచుకున్నాము, సిగ్గుమాని వచ్చి దుర్యోధనుని దర్శించుము, ఇకనుంచి నీవు మా కౌరవులకు సేవ చేయవలసి ఉన్నది, కావున తక్షణమే సభలోనికి రమ్ము అని హూంకరించినాడు. ఆ మాటలు చెవిబడినదే తడవుగా మహాత్తయైన ఆ సాధ్వీమణి ధృతరాష్ట్రుని భార్యలున్న దిశగా పరువెత్తబోయినది. కాని దుశ్శాసనుడు ఆమె వెంటబడి ఆమె జుట్టు పట్టుకుని పెనుగాలి అరటి చెట్టును ఈడ్చుకుని పోయినట్లు ఆమెను జుట్టు పట్టుకుని ద్యూత సభలోనికి ఈడ్చుకుపోయినాడా దుర్యోధనానుజుడు. అతని ఈడ్పున కామె శరీరము వంగిపోయి అతి మెల్లగా, ఓయి మందబుద్ధి, నేను రజస్వలను, ఒంటి చీరతో యున్నాను, ఈ స్థితిలో నన్ను సభకు తీసుకునిపోవుట తగని పని అనగా, కాని దుర్మదాంధుడైన దుష్టశాసనుడా పలుకుల సరకు గొనక నీవు రజస్వలవైనను ఏకవస్త్రనైనను వివస్త్రవే అయినను వచ్చిన నష్టమేమీను లేదు. నీవిప్పుడు మా దాసీదానవు, మా ఇష్టప్రకారము నడుచుకునుటయే నీ పని అని హుంకరించుచు ఒకేయూపున ఆమెను జుట్టుబట్టి సభవైపున కీడ్వగా దొరగినాడు. వినీల మేఘజాలము వంటి ఆ పాంచాలి కేశపాసములు చిందరవందరైపోయి దుశ్శాసనుని గుంజులాటలో ఆమె కట్టుబట్ట సగము జారిపోయి లోలోన క్రోధ దగ్ధైగుచున్నది. బయట తన స్థితికి సిగ్గుతో చితికిపోవుచున్నది. దుశ్శాసనుడామె నీడ్చుకుని వచ్చి సభ ముందుంచినాడు.
వెలవెలబోయిన పాంచాల రాజపుత్రి అంతలోనే క్షాత్రము పొంగినది కాబోలు. ఓ రాజులారా, పూజ్యులారా, యావన్మందితోనూ కూడియున్న సభను అడుగుచున్నాను, దయించి న్యాయము వచింపుడు, నేను ధర్మబద్ధముగనే గెలువబడినానా అని జాలిగా దుఃఖించుచూ ఎడిగినది. వారి నడుగుచునే యున్నది. ఇటు భర్తల వైపు క్రోధ దృక్కులతో చూచిన పాండవులు పలుకలేదు. అది లోకువగా తీసుకుని దుశ్శాసనుడు దాసి అనుచూ ఆమె జుత్తును మరింత బలముగా గుంజినాడు. పకపక నవ్వినాడు. పనియైనది. ఆ గుంజుడునకు ద్రౌపదికి తెలివి తప్పినంత దుశ్శాసనుడట్లు గుంజినందులకును ఆమెను దాసియని పిలిచినందులకును కర్ణుడు మహానందము పొంది దుశ్శాసనుని మెచ్చుకునగా, దుశ్శాసన దుష్టకృత్యమునకు ఆ సభలో కర్ణ, శకుని, దుర్యోధనులు ముగ్గురు తప్ప మరెవ్వరునూ ఆనందింపలేదు. నా ప్రశ్నకు జవాబియరేమి యని మరల ఎడిగినది పాండవ పత్ని. భీష్ముడేదియో చెప్పినాడుగాని వినువారెవరునూ లేకపోయి దుశ్శాసనుడా ద్రుపద దుహిత ననరాని పరుష శబ్దములతో బాధించుచు తాడు కట్టిన లేగదూడను కసాయికన్నను హీనమైన కర్కశుడు ప్రాణభీతావహను చేసి యాడించునట్లు ఆమె శిరోజముల చిక్కబట్టికుని దుర్భాషలాడుచు హింసించుచు నిండు సభామధ్యమున నేను బెట్టి ఈడ్చుచున్నాడు. ఆమె యొక్కటే ఎంత ఘోషించుచున్నా నేను ధర్మబద్ధముగా గెలువబడినానా యని ఆ స్థితియందుగూడా కాదు, ఈమె ధర్మబద్ధముగా గెలువబడలేదనియే నేను విశ్వసించుచున్నాను. ధర్మరాజు వ్యసనాసక్తుడై ఈమెను పందెము ఒడ్డినాడు. వ్యసనాసక్తుల పనులను లోకమును విజ్ఞులను హర్షింపరు, అంగీకరింపరు అని ధృతరాష్ట్రుని కుమారులలో ఒకడగు వికర్ణుడు అనువాడు తన అభిప్రాయము తాను తెలియబలుకగా అది విని సూతపుత్రుడగు కర్ణుడు సురసురలాడినాడు. ఇందరు పెద్దలు మౌనము వహించియుండా తగుదునమ్మాయని ధర్మము చెప్పునంతటి ముసలివైతివా, నీ యన్నగారగు దుర్యోధనునికే ఎదురు తిరుగుచుంటివా అని ఆతని గద్దించినాడు. వికర్ణుని అట్లు గద్దించిన పిదప కర్ణుడు దుశ్శాసనుని వైపు తిరిగి, దుశ్శాసన, ఈ వికర్ణుడు మూఢుడు, విని మాటలు పట్టించుకునక్కరలేదు, పాండవుల వంటి పైనను కూడా బట్టల నూడదీయుము అని ప్రోత్సహించినాడు. కర్ణుడా మాట ఎనినదే తడవుగా పాండవులు తమపై ఉత్తరీయములను తొలగించుకుని నేలను పెట్టివేసినారు. ఇక దుశ్శాసనుడు ద్రౌపది కట్టు చీరను బలవంతముగా నూడలాగసాగగా పాండవులు పెదవి విప్పలేదు. పతుల స్థితి నుంచి తన గతికి వెతచెంది జగత్పతియగు కృష్ణుడే తనకు రక్షకుడని నెమ్మది నెంచిన యాజ్ఞసేని నిండు మనంబున యజ్ఞపురుషుడగు నీలమేఘ శ్యాముని స్మరింపసాగినది.
గోవింద, ద్వారకావాసి, కృష్ణ, గోపీజన ప్రియ, కేశవ, రమానాథ, ప్రజవల్లభ, ఆర్తినాశన, మహాయోగీశ్వర, విశ్వాత్మక, విశ్వభావన, గోవింద, నన్నీ కౌరవ దురంతముల నుండి తరింపచేయవే అని ప్రార్థింపసాగినది ద్రౌపది. సర్వాత్మకుడా సౌరి సర్వాంతర్యామి యా సచ్చిదానందుడు ద్రౌపది మొన నాలించి తక్షణమే కురుసభ ఎందావిర్భవించాడు. కాని పరులెవ్వరికినీ కనపడకుండగా అదృశ్యమూర్తియై ద్రౌపది మేని నుండి దుశ్శాసనుడు అపహరించు వలువలకు తుది లేకుండగా చేసి ఏక వస్త్రయగు నా ద్రౌపది అక్షయ వస్త్రయే సభలో మరల కోలాహల మారంభమైనది. ఇది ద్రౌపది పాతివ్రత్య మహిమగాక మరేమి అయ్యుండును? భరతకుల శిరోమాణిక్యమును, స్త్రీజన మహోత్తమము, సాధ్వీగుణ ప్రాణతుల్యయునగు ఈమె నెట్టి ఇడుముల బెట్టి ఈ కౌరవ హతకులు బాపుకొననదేమి అని సభ ఎంతయు సనుగుకున సాగింది. పాండవులలో నలుగురు పల్లెత్తలేదు. కాని ఒక్కడు మాత్రమీ ఇక్కట్టు భగి లేకపోయి ఆ భరింపరాని దుఃఖం క్రోధములు తన కంఠమున ప్రతిధ్వనై కుంతీ మధ్యముడగు పాండవ భీముడు సభాస్థలి మారుమ్రోగా, ఆహో సభాసదులారా, ఇద్దరు పెద్దల సమక్షమున మదమెక్కి మాన్యురాలగు ద్రౌపది నెట్లు చేసిన ఖలుడైన ఈ దుశ్శాసనుని గుండెలు బ్రద్దలు కొట్టి పగిలిన ఆ వక్షము నుండి ప్రవహించు రక్తమును ఈ ధర్మరాజు ఈ దుర్యోధనుడు చూచుచుండగానే దాహముగా త్రాగెదను అని శపథము చేసినాడు. భీష్మ ద్రోణ విదురాది విఘ్నులు దక్క ఇతరుల శపథమును ఖాతరు చేయలేదు. దుశ్శాసనుడామె చీరలొలుచుటియు మానలేదు. అతడు విప్పుచున్న కొలది చీరలు కుప్పలు తెప్పలైనట్లుగా గుట్టబడుచుండగా అలసిపోయిన అతని బాహువులు పడిపోయినవి. సిగ్గుపడిపోయి అలసటచే స్పృహ కోల్పోయినట్లు ఆ బహిష్టు వస్త్రపు గుట్టపైనే కుప్పకూలిపోయినాడు. భీష్మ ద్రోణ విదురులా భీమసేనుని చూచి, భీమసేన, క్షమింపుము, శాంతింపుము అని అన్నారు. కర్ణుడు మాత్రము ఊరుకోక ద్రౌపదిని చూసి, సుందరి, జూదమందు నీవు మరల ఎవరి దాసీదానవును కాకుండా నుండవలెనన్న జూదరిగాని మరియొక మగనిని వెతకుకునుము. దాసీగా నుండు ఆడుదానికి పురుషులతో స్వేచ్ఛావిహారము ప్రసిద్ధమైనదే. అట్లే ఐదుగురు మగల మరగిన నీకు దాసీ వృత్తియే తగియున్నది. ఇక నీకు ప్రభువులీ ధార్తరాష్ట్రులే, వీరిని సేవించుకొనుటయే నీ విధి. కర్ణుడిట్లు కర్ణ కఠోరములగు పలుకులు పలుకుచుండగా పరమానంద భరితుడైన దుర్యోధనుడు ఆ సూతపుత్రునకు మద్దతుగా ద్రౌపది వైపు చిరునవ్వుతో చూచుచూ తన ఎడమ తొడపై గల వస్త్రము తొలగించి ఆ నగ్నోరు వామెకు చూపుచూ, రావే, ఇక్కడకు రారమ్మనగా భీష్మ ద్రోణాదుల హితవాలించి కర్ణుని పలుకులకు సైతము కిమ్మనకుండా యూరకునిన మరుత్సునుడి దుర్మార్గమునకు తాళలేకపోయి, భోభో సభాలంకృత కురు గురువృద్ధ బాంధవ రాజన్య మండలమా, ఇదియే నా ప్రతిజ్ఞ నాలింపు.
ద్యూతమున గెలిచిన రాజ్యము వలన కలిగిన యహంభావముతో పరమ మృదు హృదయేగు ద్రౌపదిని జూచి తొడజూపి రారమ్మనుచున్న ఈ దురాత్ముడగు దుర్యోధనుని నివారింప శక్యముగానిది, నా బాహుబలముచే మాత్రమే చలించునది, రణోద్వేలమైన ఈ గదతో కొట్టి యుద్ధమున వాని తొడలు విరుగ గొట్టెదను అని మరలా శపథము చేసినాడు. అలా ప్రతిజ్ఞ చేయుచున్న భీముని రోమ కూపముల నుండి నిప్పురవ్వలు చిమ్మి భీషణమైన అతని ప్రజ్ఞను అత్యుగ్రమైన ఆ రూపమును చూచుచునే విదురుడు మరల కలుగచేసుకుని తిరిగి తిరిగి బుద్ధి చెప్పినాడు. ముఖ్యముగా ధృతరాష్ట్రునికెంతయో హితవు బలికి కోరి కోరి కొడుకు గొంతుపైకి మెత్తినెత్తి తేవలదని చెప్పి తన పలుకు లాలింపని ఎడల కురువంశము కూకటి వ్రేళ్లతో నశింపక తప్పదని అన్నాడు. విదురుని మాటలు సత్యమే అనినట్లు ధృతరాష్ట్రుని అగ్నిగృహము నుండి పులుగు పిట్ట గట్టిగా అరచి నలువైపుల నుండి గార్దభముల ఆరావము పొడమి గ్రద్దలు రాబందులు అశుభసూచకముగా కూయగా అప్పటికి ధృతరాష్ట్రునకు కొంచెము భయము కలిగగా పైకి మాత్రము ఏమీయూ తెలియనివానివలె అయ్యో ఇంత జరుగుచున్నదా, అంధుడను గదా, కనుగొన లేకపోతిని అనుచూ ద్రౌపదిని చేరదీశాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.